హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. garden updates భాగంగా కొన్ని మిస్ చేశాను కదండి, అవి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. అంటే గార్డెన్ చుట్టూరు గోడ కట్టుకోవడం అది చూపించాను, మట్టి వేయడం చూపించా. కానీ ఈ ముందుకి స్టార్టింగ్లో కొంచెం పాత్ లాగా, అంటే ఎక్కువగా కాదు, ఒక కారు కానీ ఏదైనా వెహికల్ కానీ ఏదైనా రావడానికి వీలుగా కొంచెం సిమెంట్తో చప్టా చేయించుకున్నాం అనమాట. మా కాళ్ళ నిండా మట్టి, వర్షం పడితే బురద బురదగా ఉంటున్నది. చూసారు కదా, ఉత్త రాళ్ళు వేసి, అంటే ఫౌండేషన్ కానీ పునాదులు ఏమీ పిల్లర్స్ అలాంటివి ఏమీ లేకుండా జస్ట్ రద్దు రాళ్ళతోటి చక్కగా సిమెంట్ అది ప్లాస్టింగ్ చేశారనమాట అండి. అలాగే ఆ పక్కన ఒక చిన్న గట్టు కట్టించుకున్నాం చూసారు, అంటే మన ఇనప వస్తువులు ఏమైనా ఉంటాయి కదా, పార పలుగు అలాంటివి కానీ, అలాగే మనం ఏదైనా బకెట్లో స్టోర్ చేసుకుంటాం కదండి వేపపిండి బూడిద అలాంటివి పెట్టడానికి కూడా ఒక గట్టులా ఉంటుందని చెప్పి కట్టించుకున్నాం కదా. అది మరీ చిన్న గట్టు అయిపోయింది, మరి పొట్టిగా కూడా ఉంది. అందుకని ఆ గట్టును కొంచెం ఎక్స్టెన్షన్ చేసి కొంచెం ఎత్తు పెంచడానికి అని చెప్పి ఈ రెండు పనులు పెట్టుకున్నాం. చీప్ అండ్ బెస్ట్ అనమాట. అంటే ఎటువంటి ఫౌండేషన్లో ఎక్కువ ఖర్చు అలాంటి పునాదులు తవ్వకుండా పై పైనే, అలాగని మరి నడిస్తే కూలిపోయేటట్టుగా కాకుండా నీట్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. దానికి తగ్గట్టుగానే మాకు ఒక మంచి మేస్త్రి దొరికారు. మేము ఇప్పుడు గోడ కట్టించింది అయితే మేము వేరే ఒక మేస్త్రికి అప్పచెప్పాము. చాలా ఖర్చు అయింది కానీ అంత సాటిస్ఫాక్షన్గా లేదు, మేము చెప్పినట్టుగా కూడా చేయలేదు. అంటే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళు పుచ్చుకున్నా పర్లేదు, కానీ వాళ్ళు పని బాగా చేసిన వాళ్ళు అయితే మాత్రమే మనం పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ పని చేసిన అతను మేము ఉంటున్న అపార్ట్మెంట్లో నాకు వంటగది పక్కన ఉన్న షింక్లో అంట్లు తోమడం ఇష్టం ఉండదండి. పెరట్లో బాల్కనీలో వేరేగా ఒక షింకు కట్టించుకున్నాను అనమాట. అక్కడ నేను అంట్లు అన్నీ పట్టుకుని వెళ్ళి తోముకుంటాను అనమాట. ఆ షింక్ కట్టింది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మేస్త్రి అనమాట. చాలా బాగా చేస్తారండి. మీరు చూస్తున్నారు కదా గట్టు ఎంత నున్నగా ఉందో, ఈయన ఫినిషింగ్ కూడా అంటే ఒండ్రు పోయడం అంటారు కదా, చాలా బాగా చేస్తారనమాట. అయితే ఇతని నెంబర్ మాకు మిస్ అయింది కనుక, అంటే నేను ఎప్పుడు షింకు ఇంచుమించు ఒక 7-8 ఏళ్ల క్రితం కట్టించుకున్నాను అంటే చెక్కు చెదరలేదు, ఎంత నీట్గా కట్టారనమాట. అతని నెంబర్ మిస్ అవ్వడం వల్ల మేము వేరే మేస్త్రికి ఇచ్చాం. మళ్ళీ ఈ చిన్న పని ఉండిపోయింది, మళ్ళీ మాకు ఎవరికి ఇవ్వాలో అర్థం కాలే. మళ్ళీ ఈ మేస్త్రి కనిపించారనమాట, అంటే మాకు షింకు కట్టిన మేస్త్రి. సో అతనికి మేము చెప్తే కొంచెం ఫీల్ అయ్యారు కూడా అనమాట, పెద్ద పని ఎవరికో అప్పచెప్పి చిన్న పని మాకు చెప్తున్నారా అని. మాకు నెంబర్ మిస్ అయింది నిజంగానే, ఎందుకంటే మంచి పనితనం ఉన్న వాళ్ళని ఎవరు వదులుకోరు కదా. కానీ మాకు ఆ నెంబర్ మిస్ అవ్వడం వల్ల అలా అయిందనమాట. కానీ చాలా చక్కగా చేశారండి. ఇది సమ్మర్లో మాట అండి, అందుకే గార్డెన్ అంతా ఖాళీగా ఉంది చూసారా. ఇప్పుడైతే బోల్డ్ మొక్కలు ఉన్నాయి, కానీ అప్పుడు ఏంటంటే వర్షం పడుతుందని అనుకుంటామా, చక్కగా నీట్గా ఫినిష్ చేశారు. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. అనుకోకుండా వర్షం వస్తే వెంటనే ఫోన్ చేసి, మా ఇంటికి 8 కిలోమీటర్ల దూరం కదా, వర్షం వచ్చేటట్టుంది, టార్పాలు అవి వెయ్యండి అని అన్నారు. మేము వెళ్ళినప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది, పై పైన అలా కొంచెం వదిలేసింది. అతను వర్క్ అయిపోయినా కూడాను మన్నాడు మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ వర్క్ అంతా చేశారండి. ఇంకోటి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అందుకే ఆ మచ్చ అలా ఉండిపోయింది అనమాట. బాధ్యతగా అలా చేయడం అనేది నాకు నచ్చింది. అంటే మేమేం ఊరికనే చేయించుకోలేదులేండి, మా సంతోషం మేము ఇచ్చాం, కానీ అతను బాధ్యతగా వచ్చి చేయడానికి మెచ్చుకోవాలన్నమాట. కొంతమంది ఇలా ఉంటారు, కొంతమంది అలాగే ఉంటారు. అందుకే ఇలాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటాం, అలాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటాము. ఇప్పుడు మేము కట్టించుకున్నది జస్ట్ గట్టే, దానికి ఫౌండేషన్ ఏం లేదు, ఎన్నాళ్ళు ఉంటుందో కూడా తెలియదు. నేను చెప్పేది ఇల్లు అనేది మన లైఫ్లో ఒకే ఒక్కసారి మనం కట్టుకోగలుగుతాం. అంటే మన మధ్యతరగతి వాళ్ళం ఎంతో ఖర్చు పెట్టి ఎంతో ఇష్టంగా కట్టించుకుంటాం. అలాంటప్పుడు కట్టించుకునేటప్పుడు మాత్రం ఆ మేస్త్రి ఇంతవరకు కట్టిన ఇల్లులు ఎలా ఉన్నాయనేది చూసి పనితనం బాగుందా లేదా అనేది తెలుసుకొని మాత్రమే ముందుకెళ్ళాలి. ఇలాంటివన్నీ మగవాళ్లే బాధ్యత పడాలండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి తెలియదు. అంటే ఇవన్నీ ఒక అనుభవాలుగా ఉంటాయి కదా అని చెప్పి బాగా పేరు తెలిసిన వాళ్ళని మాత్రమే మీరు కట్టుకుందుకు ఎప్పుడైనా పెట్టుకోండి అని చెప్పడమే నా ఉద్దేశం అనమాట ఈ వీడియో. ఇక నెక్స్ట్ మేము పందిరి వేసుకున్నాం. భూమిలోకి కొంచెం ఒక అడుగులాగా గొయ్యి అది తవ్వామన్నమాట. దాని లోపలికి కర్ర వేద్దామని. ముందు ఏంటంటే మేము సిమెంట్ ఉంటాయి కదండి స్తంభాలు, అవి తెచ్చి వేసుకుందాం పర్మనెంట్గాను, ఈ కర్ర అయితే పుచ్చిపోతుంది కదా అని అనుకున్నాం. కానీ ఎప్పుడైనా మనం మాడిఫై చేయాలనుకోండి గార్డెన్ని, అప్పుడు ఏంటంటే అది పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. That already తయారు చేసిన సిమెంట్ పలకలు 4 అడుగులు 5 అడుగులు ఉన్నాయండి. ఒక అడుగు అడుగున్నర భూమిలోకి వెళ్ళిపోతే ఇంకా పొట్టిగా అవుతుంది. పొట్టిగా పందిరి అనేటప్పుడు చక్కగా తెచ్చేసుకోవచ్చు, ఆ కాస్ట్ రీజనబుల్గా ఉంది. మాకేంటంటే ఇది ఓపెన్ ప్లేస్ కదా, పాములు అవి ఉంటాయి, మరి పొట్టిగా అయితే దాని కింద దూరాలి, అందుకని కాస్త ఎత్తులో కట్టించుకుందాం అనుకున్నాం. ఎత్తులో అనుకునేటప్పుడు మనం స్పెషల్గా చేయించుకోవాలి. అలాగే పైనుంచి కర్రలు నిలబడటానికి కొంచెం మనకి హ్యాండిల్ లాగా అంటే యూ షేప్లో పైనుంచి చేసుకోవాలనుకుంటే స్పెషల్గా ఆర్డర్ ఇస్తేనే తయారు చేస్తారనమాట. అలా ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకుంటే తడిసి మోపుడు అవుతున్నది అనమాట. కనుక మేము ఏం చేసామంటే కర్రలే కదా, 2-3 ఏళ్ళు ఉండిపోయి అనుకుంటే అప్పుడే మరొక కర్ర వేసుకోవచ్చు కదా, అందుకని మేము కర్రలకు వెళ్ళాం. అది మా ఐడియా మాత్రమే. కర్ర కన్నాల్లో వేసిన తర్వాత మా దగ్గర పిక్క మిగిలిందనమాట. ముందు రోజే కదా పని చేయించాము ఈ సిమెంట్ గచ్చు, అది ఆ పిక్క కూడా వేసాం కొంచెం స్టిఫ్గా నిలబడటం కోసం అని చెప్పి. ఆ తర్వాత మామూలు మట్టి అది వేసేసాము. ఇక కర్రలు పైన వేసి ఏం చేసామంటే ప్రతి కర్రకి కూడాను అది బేస్ అవ్వడానికని దానికి పెద్ద పెద్ద మేకులు ముందే కొట్టేసామన్నమాట. ఎప్పుడైనా మనకు కొబ్బరి తాడుతో మనం పందిరి వేసుకున్నాం అనుకోండి, సమ్మర్లోని ఈ తీగ జాతులు ఏవైనా సరే మాడిపోకుండా ఉంటాయి. అంటే ఐరన్ తీగతో కట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. కానీ ఐరన్ తీగకి కట్టుకునేటప్పుడు ఈ తీగ జాతులు అనేవి చాలా సున్నితంగా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ఈ వేడికి, ఆ ఐరన్ వేడికి ఆ తీగలు అనేవి కాలిపోతాయి, మాడిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకని కొబ్బరి తాళ్ళు బెస్ట్ అనమాట. అందుకని కొబ్బరి తాళ్ళతో వేసుకున్నాం. ఏదో గుడ్డో సొట్టో మాకు నచ్చినట్టుగా మేము చేసుకున్నామండి. అంటే హెల్పర్స్ పని వాళ్ళని పెట్టుకోకుండా మేమే చేసుకున్నాం కనుక కొంచెం ఏదో అలా చేసేసుకున్నాం అనమాట. ఉన్ననాళ్ళు ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు కదా అని ఉద్దేశంతో. దట్టు ఇంటి దగ్గర కాదు కదండి, మనకు ఒక స్టూలో గడమంచి ఏదో దొరుకుతుంది అనుకుందికి అంత ఎత్తులో కట్టడం అది కూడా కొంచెం కష్టం. ఇక్కడ పెద్ద పందిరి వేసాము. ఇప్పుడు మీకు చూపిస్తుంది బోరింగ్ పక్కన చిన్న పందిరి వేసుకున్నాం అనమాట. సో రెండే రెండు పందిర్లు వేసుకున్నాం. మిగతా అంతా గోడవారిని పాకిరిద్దాంలే అనే ఉద్దేశంతో ఈ కర్రలు కూడాను బండి మీద తెచ్చుకున్నాం, కారులో అవకాశం లేకుండా. మా ఇంటికి దూరం అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది, కానీ పడుతూ లేస్తూ ఎలాగో మొత్తానికి చేసుకున్నామండి. ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది. చక్కగా పందిరికి పాకురుతున్నాయి. ఏంటేంటి వేసాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అంటే కొత్తగా ఎవరైనా గార్డెన్ ఏర్పాటు చేసుకునే వాళ్ళకు ఈ ప్లస్లు మైనస్లు ఉంటాయి కదా, సో మా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దామని వీడియోలు మీతో షేర్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.